ఢిల్లీ శాసనసభ ఎన్నికల పోలింగ్ తేదీ సమీపిస్తుండటంతో రాజకీయ పార్టీల మధ్య ఆరోపణలు తారాస్థాయికి చేరాయి. బీజేపీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వం, ఢిల్లీ పోలీసులు ఆప్ జాతీయ సమన్వయకర్త కేజ్రీవాల్ను చంపేందుకు కుట్ర చేస్తున్నట్లు ఆ పార్టీ ఆరోపించింది. ఆయనకు పంజాబ్ పోలీసులు కల్పించిన భద్రతను పునరుద్ధరించాలని ఈసీకి విజ్ఞప్తి చేసింది. ఢిల్లీలో మీడియా సమావేశం నిర్వహించిన సీఎం అతిషి, పంజాబ్ సీఎం భగవంత్ మాన్ వచ్చే నెల ఐదున జరిగే ఎన్నికలకు సంబంధించి తమ పార్టీకి సమాన అవకాశాలు కల్పించాలని ఈసీని కోరారు. కేజ్రీవాల్ ప్రాణాలకు ముప్పు ఉన్న నేపథ్యంలో ఆయనకు పంజాబ్ పోలీసుల భద్రతను పునరుద్ధరించాలని విజ్ఞప్తి చేశారు. కేంద్రం పరిధిలో ఉన్న ఢిల్లీ పోలీసుల భద్రతపై తమకు విశ్వాసం లేదన్నారు. గతంలో కేజ్రీవాల్పై జరిగిన దాడులపై తాము ఫిర్యాదు చేసినా కూడా అమిత్ షా ఆదేశాల మేరకు ఢిల్లీ పోలీసులు పట్టించుకోలేదన్నారు. బీజేపీ, ఢిల్లీ పోలీసులు ఆయన్ను చంపేందుకు కుట్ర చేస్తున్నందున పంజాబ్ పోలీసుల భద్రతను పునరుద్ధరించాలని ఆప్ సీఎంలు అతిషి, భగవంత్ మాన్ ఆరోపించారు.